ఈశ్వరుడు గంగకి ఒక వరం ఇస్తాడంట.
ఆ!
ఒకసారి ఆగిపోద్దంట ఈ సృష్టి.
ఆ!
ఆగిపోయినప్పుడు నాకు ఎవరో అడ్డు లేరని ఈవిడ నదులు, కొండలు, భూములు మొత్తం అంతా గంగాదేవి ఆ చేసేసినప్పుడు ఎక్కడో పర్వతం మీద ఆయన తపస్సు చేసుకుంటా ఉన్నారంట శివుడు.
ఆ! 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 ఆహా! ఎ శివుడు. ఆ!
ఆ చేసుకుంటా ఉంటే ఎటు ఇంతలాగా, ఎటు వాన లేదు, వరద లేదు, మెరుపు లేదు, ఇంత గంగ ఎలా కూలిపోయిందని వాన కురిసిన రీతి ఈ పర్వతాలన్నీ కప్పేసిందంట.
ఆ! హ్మ్. ఆ!
ఆకాశం పొడుగుని వాన కురిసిన రీతి పడి దుంపరాలు చేదర పడియ రజ్జిహాద్రిపై బహువిధంబులని.
ఓహో! హ్మ్.
అలా పడిపోతే ఇంకా అతనికి చూసాడంట. చూస్తే ఆహా నీదమ్మా, ఆడదానికి ఎంత అతిశయము కూడదని కోపమున శివుడు శాపం ఇచ్చాడంట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓ జాలారి కులంలో పుట్టు నువ్వు, నీ సువాసన చేత ఇంక నీ అంత ఆడది ఈ లోకంలో లేదనే కదా నీకు ఎంత గర్వం వచ్చింది అలాగని.
హ్మ్. ఆ!
ఆ శాపం ఎప్పుడైతే ఇచ్చాడో గడగడలాడితే ఆయన ముందరకు వచ్చేసి, మహాత్మా నేను ఏం పొరపాటు చేశాను, కానీ శాపం ఇస్తే సరే బాధపడకు, నువ్వు జాలారి కులంలో పుట్ట.
ఆ! హ్మ్.